విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకై అక్టోబర్ రెండవ తేదీన రండి కదలి రండి పేరిట భారీ ర్యాలీ నిర్వహిస్తున్నట్టు కార్యక్రమ నిర్వాహకులు వివి రమణమూర్తి తెలిపారు. నగరంలోని శుక్రవారం హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉత్తరాంధ్ర ప్రజల నేతృత్వంలోని ఉద్యమం ప్రారంభిస్తున్నామని, కార్యక్రమంలో ప్రజలు, ప్రజా సంఘాల, కార్మిక సంఘాలంతా పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకై భూములు ఇచ్చిన నిర్వాసితులకు ఎటువంటి ఉద్యోగాల కల్పన లేదని, వారంతా నేటికి నిర్వాసితుల మాదిరిగానే ఉన్నారన్నారు. ప్రభుత్వం రంగ సంస్థను ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు.
ఈరోజు మనం వదిలేసే వదిలేయడానికి కాదు,
ఇలాంటి ఉద్యమం జరుగుతుంది.
దుర్దినంగా భావించవచ్చు. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఒక క్రమ పద్ధతిలో ప్రైవేటీకరణ దిశగా కేంద్ర ప్రభుత్వం తీసుకెళ్తోంది. దానికి ఎదిరించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఎదిరించకుండా కేంద్రం ఏం చెప్తే దానికి తలొగ్గి పనిచేస్తుంది. దీనికి విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరమే కాకుండా మొత్తం యావత్ తెలుగు ప్రజలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అంటే మనందరిది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే పోరాటం ద్వారా తెచ్చుకున్న స్టీల్ ప్లాంట్ అది. పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఉండగా దీన్ని జాతికి అంకితం చేసిన కర్మాగారం ఇది. ఒక జాతికి ఒకసారి అంకితం చేసిన కర్మాగారాన్ని ప్రైవేటీకరణ, ప్రైవేటు వాళ్ళ చేతుల్లో పెట్టాలనే దుర్మార్గపు ఆలోచనని తిప్పికొట్టడం కోసం ఈవేళ ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా సమైక్యంగా దీన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈవేళ ఉత్తరాంధ్ర అనే సంస్థ ప్రజా పోరాటాన్ని ప్రారంభించాలనే ఉద్దేశంతో అక్టోబర్ రెండవ తారీఖు మనకి ఇక్కడ ఉదయం తొమ్మిది గంటలకి డాబా గార్డెన్స్ ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి జీవీఎంసీ ఎదురుగా ఉన్న గాంధీ బొమ్మ వరకు దీన్ని ప్రదర్శన, ఒక ర్యాలీని, పెద్ద ఎత్తున ఒక ర్యాలీని, ఇది ప్రజా ర్యాలీ, ఇది ఏ పార్టీలకు కానీ ఏ ఏ స్టీల్ ప్లాంట్ యూనియన్లకు కానీ మే సంబంధించింది కాదు. ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి ఈ ర్యాలీని నిర్వహించాలని నిర్ణయించారు. దీంట్లో భాగంగా శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి, విశాఖపట్నం నుంచి, అనకాపల్లి నుంచి, గిరిజన ప్రాంతాల నుంచి కూడా వేలాది మంది ఈ ప్రదర్శనకి రానున్నారు. ఇప్పటికే చాలా వరకు సమాచారం అందింది. నేను నిన్న అగనంపూడి నిర్వాసిత ప్రాంతాలన్నింటినీ కూడా పర్యటించాను. వాళ్ళందరూ కూడా బేషరతుగా, ఎందుకంటే ఈవేళ అక్కడ ప్రజానీకం వాళ్ళ భూములు ఇచ్చి స్టీల్ ప్లాంట్ని నిర్మించడానికి అవకాశం కల్పించారు. ఈవేళ భూములు ఇచ్చిన వాళ్ళు ఎవరికి కూడా ఉద్యోగాలు లేవు, నిర్వాసితులు నిర్వాసితుల్లాగే ఉన్నారు. ఇంకా ఘోరమైన పరిస్థితి ఏంటంటే నిర్వాసితులు ఇప్పటికీ కూడా చాలా మంది స్టీల్ ప్లాంట్ ఆఫీసర్ ఇళ్లలో పాచి పని చేసుకుంటూ బతుకుతున్నారు. ఇవాళ ప్రభుత్వ ప్రభు ఉద్యోగాలు ఇవ్వాల్సిన ప్రభుత్వం ఇవాళ వరకు ఉద్యోగాలు ఇవ్వకపోగా వాళ్ళు ఏమంటున్నారంటే, మాకు ఉద్యోగాలు ఇవ్వలేదు, మేము ఆ రోజున మేము భూములు ఇచ్చాం, ఆ భూములన్నీ మాకు తిరిగి వెనక్కి ఇవ్వండి, అట్లీస్ట్ ఇప్పుడు స్టీల్ ప్లాంట్లో ఉన్న మిగిలిన భూములన్నీ కూడా తిరిగి ఇవ్వాలి. దీనికి ఏకైక డిమాండ్ ఏంటంటే మనందరిది స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని తక్షణం నిలిపివేయాలి. స్టీల్ ప్లాంట్ రన్ రన్ చేయడానికి వీలుగా పదివేల కోట్ల రూపాయలు కేంద్రం ఆర్థిక సహాయం అందివ్వాలి. ఏ ఎందుకని అందివ్వలేరండి? ఈవేళ ఈ స్కీమ్ కింద ఆ స్కీమ్ కింద చెప్పి ప్రపంచ బ్యాంకు నుంచి అన్ని బ్యాంకుల నుంచి కూడా లక్షలాది కోట్ల రూపాయలు అప్పులు చేసి ప్రభుత్వాలు నడిపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కాలంలో రెండున్నర కోట్ల రెండున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చారు. ఏ పదివేల కోట్ల రూపాయలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇవ్వలేరా? ఇస్తే ఇవాళ ఇవాళ ఇస్తే రేపటి నుంచి ఇది లాభాల్లో నడవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ పుట్టిన దగ్గర నుంచి కూడా ఎప్పుడు కూడా నష్టాలు ఊళ్ళో పడలేదు, లాభాల్లోనే నడుస్తుంది. అయితే మూడో బ్లాస్ట్ ఫర్నేస్ కోసం ఖర్చు పెట్టిన ఇరవై వేల కోట్ల రూపాయలు సొంత నిధుల నుంచి ఖర్చు పెట్టడం వల్ల ఆర్థికంగా బాగా టైట్ అయిపోయింది. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. మనం ఒక ఇల్లు కట్టుకోవడానికి ఒక ప్లాన్ చేసుకుంటాం, ఒక ఫ్లోర్ వేసుకోవడానికి. ఎవరో చెప్తారు రెండో ఫ్లోర్ వేసుకుంటే అద్దెకిచ్చుకోవచ్చు కదా, అద్దె డబ్బులు కూడా వస్తాయని. దానికోసం మనం అప్పు చేస్తాం. లేకపోతే ఇంట్లో ఉన్న వనరులన్నీ బంగారం బంగారం అన్నీ తాకట్టు పెట్టి ఇల్లు కడతాం. అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఎంత మనిషి ఇబ్బంది పడిపోతాడో ఇవాళ స్టీల్ ప్లాంట్ పరిస్థితి కూడా అంతే. సొంతంగా మూడో బ్లాస్ట్ ఫర్నేస్ తెరవడం వల్ల ఇవాళ నష్టాలు ఊళ్ళోకి వెళ్ళింది తప్ప ప్రొడక్షన్ రాకపోతేనో లేకపోతే ఇంకో కారణం ఇంకో కారణం వల్ల కాదు స్టీల్ ప్లాంట్ నష్టపోవట్లేదు. ఈవేళ పదివేల కోట్లు గవర్నమెంట్ ఇస్తే రేపటి నుంచే లాభాలు పడటం నడుస్తుంది. అలాంటి ఫ్యాక్టరీని కారు చౌకగా ప్రైవేట్ వాళ్ళకి అమ్మేయడానికి మోడీ ప్రభుత్వం పన్నాగం పన్నింది. దాంట్లో భాగంగానే రోజు రోజుకి ఈవేళ జీతాలు లేకుండా చేసింది. చాలా రెండు పన్నెండు పది రెండు వేల ఐదు వందల మందిని వీఆర్ఎస్ ఇచ్చేస్తానంటుంది, ఐదు వందల మందిని ఛత్తీస్గఢ్ ట్రాన్స్ఫర్ చేసేస్తానంటుంది. అంటే ఈ ప్లాంట్ని ఏ విధంగా ఎన్ని విధాలుగా గొంతు నిమి పేకనిమి చంపేయాలనుకుంటుందో అన్ని రకాలుగా ప్రయత్నిస్తుంది. దీనికి నిరసనగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఏకమై ఉత్తరాంధ్ర అనే వేదిక మీద ఇవాళ మనకి పెద్ద ర్యాలీని నిర్వహించి మన నిరసన తెలియజేసి కేంద్రం మెడలు వంచైనా సరే ప్రైవేటీకరణని వెనక్కి తీసుకునేలాగా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. మిత్రులారా, మీరందరూ కూడా దానికి సహకరించారు. ఎందుకంటే ఉత్తరాంధ్ర మనందం భాగం. మన మన పిల్లలకి ఈవేళ కనుక అది ప్రైవేటైజేషన్ అయిపోతే రిజర్వేషన్స్ ఉండవు, ఉద్యోగాలు ఉండవు. ఈ దీన్ని భూములు అమ్ముకొని దాన్ని సంపాదించడానికి చేస్తారు కానీ ఫ్యాక్టరీని నడపరు. ఎందుకంటే ఇదివరకు మనం చూసాం, హిందుస్థాన్ జింక్ని మూసేశారు, ఆ భూములు అమ్ముకున్నారు. మన బిహెచ్పివిని బిహెచ్ఈలో కనిపిస్తారు, దాన్ని వాళ్ళు చిన్న చంపేశారు. అలాగే విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్లో అన్ని బెర్తల్ని ప్రైవేటైజేషన్ చేశారు. ఏముంది ఇక్కడ? ఏముంది విశాఖపట్నం? ఇంకేముంచుతున్నారు? అట్లీస్ట్ దీనికోసమైనా కూడా మనందరం పోరాడితే తప్ప మనకి పిల్లలకి ఉద్యోగాలు రావు, మన బతుకులు బాగుండవు. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఇది నా సమస్య అని చెప్పి మీరందరూ ఫీల్ అయ్యి దీన్ని మన ముందు నడిపించాలని చెప్పి ఈ సభాపూర్వకంగా మిమ్మల్ని మనం చేసుకుంటున్నాం.
సార్ ఎంతమంది సుమారు ఎంతమంది ఉద్యమంలో పాల్గొంటారండి?
ఉద్యమంలో వేల సంఖ్యలోనే పాల్గొ.